సునీత రోజు ప్రెస్ కాన్ఫరెన్సులతో జగన్కి ఓటేయొద్దు, అవినాష్ రెడ్డికి ఓటేయొద్దు అని చెప్తున్నప్పుడు ఇప్పుడు సునీత గురించి అలాగే వివేకానంద రెడ్డి గురించి మొదట ఏ వ్యవహారాల్లో మొహమాట పడి బయట పెట్టలేదో అవన్నీ ఇప్పుడు నిర్మోహమాటంగా బయట పెట్టేస్తుంది. వాళ్ళకి లేని బాధ మాకెందుకు అన్నటువంటి కోణంలో వైసీపీ వాళ్ళ అనుకూల మీడియా సునీతకి సంబంధించి దాచేసిన నిజాలంటూ ఇప్పుడు వీడియోలతో సహా సాక్ష్యాలు ప్రొజెక్ట్ చేసింది. తన తండ్రి వివేక రెండో వివాహం గురించే తెలియదని చెప్తోంది. రెండో పెళ్లిని వాస్తవంగా వివేక రెండో పెళ్లిని ఆయన కుమార్తె సునీత, అల్లుడు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి, పెద్ద బామ్మర్ది నర్రెడ్డి శివప్రకాష్ రెడ్డి తీవ్రంగా వ్యతిరేకించారు. సునీత ఏకంగా షమీంకి ఫోన్ చేసి తీవ్రంగా బెదిరించారు. శివప్రకాష్ రెడ్డి కూడా షమీం బావకు ఫోన్ చేసి తీవ్రంగా దూషించడంతో ఆయన కుటుంబం పులివెందుల వదిలి వెళ్ళిపోయింది. ఆ విషయం తెలిసి వివేక తీవ్ర ఆగ్రహంతో శివప్రకాష్ రెడ్డి కాలర్ పట్టుకుని నిలదీశారు. షమీంని తాను రెండో పెళ్లి చేసుకున్నానని ఆమె తన భార్య అని స్పష్టం చేశారు. సునీత వివేక రెండో భార్య షమీంకి ఫోన్ చేసి బెదిరించారు, ఆమెను తీవ్రంగా దూషించారు. సునీత తనను ఎలా దూషించింది చెప్తూ షమీం వివేకాకు వాట్సాప్ సందేశాలు పంపారు. వివేక హత్య కేసును దర్యాప్తు చేసిన సిట్.